Telangana విద్యుత్ ఆర్టిజన్ కమిటీ మనతో ఉన్నారు. జేఏసీ ఏదైతే ఇక్కడ వీళ్ళకి అన్యాయం జరుగుతుందంటూ Basheerbagh press press meet press meet పెట్టడం జరిగింది. బషీర్ బషీర్బాగ్లో ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంది మీ డిమాండ్స్ ఏంటి?
నా పేరు Chinta Ellaiah, T V J A C state co chairman, Nalgonda. ఆర్టిజన్లకు కావాల్సింది కన్వర్షన్. కన్వర్షన్ అని అంటే ప్రమోషన్ అంటారు. ప్రమోషన్ అని అనేది ఐదు సంవత్సరాలకు గవర్నమెంట్ ఎంప్లాయీలకు మూడు సంవత్సరాలకు ఒకసారి ఉంటుంది. మాకు ఒక nineteen forty seven G O number అని ఆర్టిజన్ అని తీసుకొచ్చారు. ఎప్పుడు గత ప్రభుత్వం కేసీఆర్ సారు ఇరవై మూడు వేల మందిని రెగ్యులర్ చేసినామని అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగినది. సార్ ఓకే అయ్యా, న్యాయమైన కోరిక ఏంటంటే ఈ ప్రభుత్వం వల్ల మాకు న్యాయం జరుగుతుందని ఇదే భట్టి విక్రమార్క అప్పుడు సిఎల్పి నేత ఉన్నప్పుడు మా సమస్యలు అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగినది. కానీ ఆ సారు పాదయాత్ర చేసేటప్పుడు దేవరకొండ నుంచి నల్గొండకు వస్తేప్పుడు నల్గొండ నుంచి మా ఇంటి మించే పోతాడు. అప్పుడు మేము కూడా వినతి పత్రం ఇచ్చింది నేనే నేనే స్వయంగా. కానీ మన ప్రభుత్వం వస్తే మీకు న్యాయం చేస్తాం బాబు అన్నారు. సార్ ఓకే సార్ అన్నాం, కొట్లాడి తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా నమ్మకం ఉంది. కానీ కొన్ని యూనియన్లు, ఇంజనీర్ కావచ్చు, ట్రేడ్ యూనియన్లు కావచ్చు, కానీ దయచేసి చెప్తున్నా మన నాయకులకు, యూనియన్ నాయకులకు కూడా చేతులెత్తి మొక్కుతున్నాం. మా ఇరవై వేల మంది కుటుంబాలకు ఆధారపడి వెలుగు నింపి మమ్మల్ని కూడా మీ ఉద్యోగులాగా, రెగ్యులర్ ఎంప్లాయీ లాగా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే భట్టి సార్ని కూడా కలిసి అన్నారు అప్పుడు, మరి ఇప్పుడు తనే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, సో ఎందుకు పట్టించుకోవట్లేదు?
అంటే సార్ దృష్టికి తీసుకుపోనిస్తలేరు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోనిస్తలేరు కింద ఉన్న నాయకులు, యూనియన్ నాయకులు. ఎందుకంటే వీళ్ళు ఎన్ని రోజులు ఇట్నే ఉండాలి, వీళ్ళ బతుకులు ఇంతే. ఇరవై వేల మంది ఉండే, ఇరవై మూడు వేల మందిలో రెండు వేల మూడు వేల మంది చనిపోయారు. పిట్టల్లాగా రాలేదు ఆర్టిజన్లు. పోలీకి కాంట్రాక్టర్ చనిపోయేది ఆర్టిజన్లు. ప్రతి సబ్స్టేషన్లో అడవిలలో పండుకునేది ఆర్టిజన్లు. ముగ్గురున్న ప్లేస్లో నలుగురు చేసి, నలుగురున్న కాడ ముగ్గురు చేసిరు. సబ్స్టేషన్లు పెరిగినాయి. కానీ అదే రెండు వేల పదిహేడు నుంచి ఉన్న ఆర్టిజన్లు ఇరవై మూడు వేల మంది రెగ్యులర్ చేసిరు. కానీ ఇంతవరకు అందులో మూడు వేల నాలుగు వేల మంది చనిపోయారు. పోస్టులు వేసిర్రు అంటారు, పోస్టులు వేసిరు. ఇదే పిల్లలకు ప్రమోషన్ ఇచ్చిర్రు, వెయ్యి మంది రెండు వేల మంది పోయారు. ఒక వెయ్యి పదిహేను వందల మంది పిట్టల్లాగా చనిపోయారు. విత్ ఇన్ వన్ వరంగల్లో వన్ మంత్ కూడా కాలేదు చనిపోయి ఆర్టిజన్ కార్మికుడు. పది రోజులు యశోద హాస్పిటల్లో కుట్టుమెట్లలో ఆడి పదో రోజు చనిపోతే
ప్రాణాలే కోల్పోతున్నప్పుడు ముఖ్యమంత్రిని వరకు ఎందుకు వెళ్ళలేదు అనుకోవచ్చు, ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేశారు.
ముఖ్యమంత్రి గారు కలవడానికి ఐదు సార్లు జాయింట్ యాక్షన్, ట్రేడ్ యూనియన్ నమ్ముకోకుండా జాయింట్ యాక్షన్గా ఏర్పడి మేము ట్రేడ్ యూనియన్ జాయింట్ యాక్షన్ పెట్టుకున్నాం ఓన్లీ ఆర్టిజన్లమే. ఆ సమస్యల మీద మాట్లాడడానికి కోసానికి మేము అందరం సరిసి అదే ఎస్పీడీసీఎల్లో మీటింగ్ ధర్నా చేసినాం, వరంగల్లో ధర్నా చేసినాం, ఇందిరా పార్క్ కాడ కూడా ధర్నా చేసినప్పుడు జీవన్ రెడ్డి సార్ కూడా అసెంబ్లీ కూడా మాట్లాడిండు, ఆర్టిజన్లు ఈరోజు ఇందిరా పార్క్ కాడ ధర్నా చేస్తారు సార్ అని. అయినా కానీ ఇంతవరకు మాకు చర్చలకు పిలవలేదు, మాట్లాడలేదు. మా సమస్యల మీద చాలా ఇబ్బందులు ఉన్నారు. చనిపోయి రోడ్ల మీద ఇరవై వేల మంది కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాకు చాలా నమ్మకం ఉంది. కానీ ముఖ్యమంత్రి గారి కాడికి పోనిస్తుంది మాకు అవకాశం. నిన్న జరిగిన ఐఏఎస్ ఆఫీసర్ సీఎండి గారికి లెటర్ ఇద్దామని అంటే విద్యుత్ సాధ మా ధర్నా కానీ వస్తే మేము వినతి పత్రం ఇద్దాం అనుకున్నాం అనుకున్నాం. కానీ ఎక్కడికక్కడ రోడ్ల మీద పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి రెండు మూడు వేల మందిని అరెస్ట్ చేసి హైదరాబాద్కు రాకుండా చేసిర్రు.
కాదు, ప్రజాపాలన అంటారు కదా బ్రదర్, అట్లాంటప్పుడు ముఖ్యమంత్రి దగ్గర మీరు కలిసే ప్రయత్నం చేయొచ్చు కదా, సార్ దృష్టికి వెళ్ళలేదు అంటారు, పర్మిషన్ ఇస్తలేదు.
అయినా పర్మిషన్ ఇస్తలేరు, దొరకట్లేదు. వాళ్ళు ఏమంటున్నారు, గవర్నమెంట్ తోటి మాట్లాడుకోండి, సీఎండీలకు వినతి పత్రం ఇవ్వమంటారు. సీఎండీ కాడికే పోలేదు నిన్న, మా గేట్లు కాదు మూడు కిలోమీటర్ల దూరంగా ఉన్నాం. ఏ సందులో ఉన్న వాళ్ళు ఎక్కడ ఉన్నారు, రైల్వే స్టేషన్లో, మెట్రోలల్లో ఆర్టిజన్లు అనే వ్యక్తిని ఎక్కడున్నా అరెస్ట్ చేసేసి నిన్న కూడా సార్ తీసుకుపోయారు, అరెస్ట్ చేసారు. అరెస్ట్ చేసి ఒకరు నాలుగు గంటలు మూడు గంటలు కూర్చోబెట్టి ఏడు గంటల వరకు ఎనిమిది గంటల దాకా రిలీజ్ చేయలేదు. అసలు మేమేం తప్పు చేసినాం? వినతి పత్రం ఇవ్వడం తప్ప ప్రభుత్వానికి మా సీఎండీ గారికి ఐఏఎస్ ఆఫీసర్ అని మేము కాలు మొక్కదానికి పోయినాం. వినతి పత్రం ఇది సార్, ఇది చూడండి, దీంట్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా? మా కార్మికుల కోసానికి కొట్లాడుకోవడం తప్ప బతలాడదామని పోయినాం.
వాళ్ళు
ఇంజనీరింగ్లు కానీ ఎవరైనా కానీ ట్రేడ్ యూనియన్ వాళ్ళు, మరి ఆ మాట అయిన ఇరవై నాలుగు గంటలు ఐదు నెలల సంది అవుతుంది కదా, మరి ఇరవై నాలుగు గంటల్లో కొత్త జీవో పరిస్థితి ప్రాస్ చేసి ఆర్టిజన్లని జీవోలు డ్యూటీలో ఉండాలి. డ్యూటీలో కాదు, షిఫ్ట్ ఆపరేటర్లు చేసేది ఎయిట్ అవర్స్ డ్యూటీ. మరి రెండు రోజులు ఒక రోజు బతలాడి చేసుకుంటున్నాం, ఓకే. మరి ఎయిట్ అవర్స్ ఉన్న వాళ్ళు ఒకటి ఈ ఎక్కడున్నా కానీ సబ్ స్టేషన్లోకి వచ్చి డ్యూటీకి రావాలని నా కండిషన్ పెట్టారు. మా ఉద్యోగం పోయినా ఏం లేదని నేను మా ఏడీ సార్కు నల్గొండ డివిజన్ నుంచి ఉన్న సార్లు అందరికీ చెప్పి నేనైతే వచ్చిన.
మరి ఎట్లా మరి బాధ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, ఆదుకోవాల్సిన ప్రభుత్వమే స్పందిస్తలేదు.
తీసేయదు
సో ఏంది తర్వాత మీ కార్యాచరణ ఏంది, ఎట్లా మీ పరిస్థితి?
మా జేఏసీ నాయకులు రాష్ట్ర నాయకులకు ఏ పిలిపించినా నేను సిద్ధంగా ఉంటాను, రెడీగా ఉన్నాం. జేఏసీ చైర్మన్ కన్వీనర్ సార్ తోటి మాట్లాడి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మేము రెడీ.
మరి ఏరుకోరు తెచ్చుకున్న ప్రభుత్వంలో కూడా మీకు అన్యాయమే జరుగుతుంటే ఇంకెందుకు మరి ఈ ప్రభుత్వం?
అంటే సరే ఓకే సరే ఆలోచిస్తాం, టైం ఉంది కదా సార్. మేము విద్యుత్ సమస్యను నమ్ముకొని నష్టం చేయట్లే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోట్లే, బతలాడుతున్నాం. ఇప్పుడు కూడా లైన్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు ఉన్నారు ఆపరేటర్లే. లైన్ కట్ చేయాలన్నా ఆపరేటరే, కలెక్షన్ చేయాలన్నా ఆపరేటరే, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు పనిచేసేది ఆర్టిజన్. కానీ సబ్ స్టేషన్లలో చనిపోతే మళ్ళీ ఆడికి ఎత్తుకొడుతున్న ఆడికి గుండె కొట్టి గుండె కొట్టి వచ్చి చనిపోతే వాని కాడ ఓడు ఉండడు. తెల్లారిపోయి ఎవడన్నా పసల కాడోడో బావి కాడోడో పోతే చూస్తే అరే ఆర్టిజన్ చనిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డి?
ముఖ్యమంత్రి గారికి ఒకటే మేము కోరుకునేది ఏందయ్యా, మా గురించి మాకు టైం ఇచ్చి ఆలోచించి న్యాయమైన కోరికే, మీకు బారడ బార్డర్ పడదు, ఆర్థిక భారం పడదు, మీరు వేరే వాళ్ళ మాటలు నమ్మకండి. ఆర్టిజన్లుగా జేఏసీ మా రాష్ట్ర నాయకులు ఇంతమంది ఉన్నారు, చైర్మన్ కన్వీనర్లు ఉన్నారు, వాళ్ళని కూర్చోబెట్టి అడగండి. మీరు టైం ఇచ్చి ఒక్క గంట టైం ఇవ్వండి, మీ మా సమస్య మీకు తెలిసిపోతుందని అడుగుతున్నాం, బతలాడుతున్నాం.
Thank you.